ఏంటి బావా, ఇంట్లో ఇన్ని జరిగినా నువ్వు అలా కామ్గా ఉంటావేంటి, ఏం మాట్లాడవేంటి అని బామ్మ అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఏం మాట్లాడమంటావు చిట్టి, మన ఇంట్లో ఎలాంటి ఆడవాళ్ళు చోటు చేసుకున్నారని తెలిస్తేనే సిగ్గుగా ఉంది. పెద్దవాళ్ళకి విలువివ్వని కోడళ్ళు మన ఇంట్లో ఉన్నారా? ఎప్పుడైనా పెద్దవాళ్ళతో ఎదిరించి మాట్లాడరా? అలాంటిది ఈ అమ్మాయి అత్తని, మామని, భర్తని ఎన్నేసి మాటలు అంటుంది, అందరినీ ఎన్నేసి మాటలు అంటుంది. అసలు పెద్దవాళ్ళకి మాట్లాడే ఇదైనా ఇస్తుందా? అలాంటి వాళ్ళతో మనం ఏం మాట్లాడతాం చిట్టి అని అయితే అంటూ ఉంటాడు. చూసారా ఎంతమంది మిమ్మల్ని విమర్శిస్తున్నారో అని అంటూ ఉంటాడు. అసలు మీరు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపోండి అని కళ్యాణ్ గట్టిగా అంటూ ఉంటాడు. ఆ మాటలకి అనామిక అయితే ఏంటి నిన్ను పట్టుకొని అలా వేలపడతాను అనుకుంటున్నావా ఏంటని, ఇంటి చూరు పట్టుకొని అలా ఉంటాను అనుకుంటున్నావా ఏంటా, నేను ఇంతకింత ఇంట్లో నుంచి ఇప్పుడే వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది అనామిక. అలా అనగానే ఇప్పుడే వెళ్ళిపో అని కళ్యాణ్ అంటూ ఉంటాడు. ఇంతకింత నువ్వు అనుభవించేటట్లుగా చేస్తాను, నువ్వు నా వెనక తిరిగి నా కాళ్ళు పట్టుకునేటట్లుగా చేస్తాను అని అనామిక కళ్యాణ్తో శపథం చేస్తూ ఉంటుంది. మీ ఇంటిల్లి పాదిని రోడ్డుకి ఈడ్చుతాను, నువ్వు నా కాళ్ళు పట్టుకొని క్షమాపణలు కోరినంత వరకు నీ అంతు తేలుస్తాను అని చెప్పి అనామిక అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి కళ్యాణ్ నువ్వేం చేసుకుంటావో చేసుకోపో అని అయితే అంటూ ఉంటాడు. చూస్తావు కదా నీ సంగతి తేల్చుతాను అని చెప్పి అనామిక అయితే కళ్యాణ్కి గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అది అందరూ అలా చూస్తూ ఉంటారు.